ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి బట్టి కొన్ని లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. తిరుమల కొండపై ఉన్నటువంటి శ్రీవారిని దర్శించుకోవడానికి టీటీడీ వారు ప్రతి నెల కూడా రెండు నెలలు ముందుగానే మనకి సోమవారి యొక్క ఆర్జిత సేవ టికెట్లను అయితే విడుదల చేయడం జరుగుతుందండి. ఈ ఆర్జిత సేవల్ని మనం ఎలక్ట్రానిక్ లక్కీ డిప్ పద్ధతిలో, అంటే లాటరీ పద్ధతిలో శ్రీవారి భక్తులను అయితే ఎంపిక చేయడం జరుగుతూ ఉంటుంది. ఇందులో ప్రధానంగా మనకి శ్రీవారి ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్లో మనకి ప్రధానంగా నాలుగు రకాల సేవలు అయితే అందుబాటులో ఉంటాయండి. ఒకటి సుప్రభాత సేవ, రెండు తోముల సేవ, మూడు అష్టదళ పాదపద్మారాధన, నాలుగు అర్చన. ఈ నాలుగు రకాల సేవలను కూడా టీటీడీ లాటరీ పద్ధతిలో శ్రీవారి భక్తులను అయితే ఎంపిక చేయడం జరుగుతూ ఉంటుంది. మనకి ఈ నెల ఏప్రిల్ పద్దెనిమిదో తారీఖు నుండి ఇరవై తారీఖు వరకు కూడా ఈ లక్కీ డిప్కి సంబంధించిన బట్టి రిజిస్ట్రేషన్ అయితే స్టార్ట్ అవుతుందండి. ఆల్రెడీ ఇవాళ స్టార్ట్ అయ్యింది. ఇది మనకి జూలై నెలకు సంబంధించిన బట్టి సోమవారికి ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్ పద్ధతిలో మనకి ఎంపిక చేసేటువంటి టికెట్లు అండి. ఎవరైతే తిరుమల వెళ్ళి శ్రీవారిని మొదటి గడప వరకు వెళ్ళి దర్శించుకుందామని భావిస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా తప్పనిసరిగా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఈ లక్కీ డిప్లో ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఈ లక్కీ డిప్లో ఏ విధంగా పాల్గొనాలి, ఈ లక్కీ డిప్లో సెలెక్ట్ అయిన తర్వాత మన అమౌంట్ ఏ విధంగా కట్టాలి అనేటువంటి అన్ని డీటెయిల్స్ కూడా ఈ వీడియోలో నేను పూర్తిగా మీకు చెప్పడం జరిగిందండి. పూర్తిగా ఈ వీడియోలో అంతా కూడా నా ఇంట్రడక్షన్ అయిపోయిన తర్వాత డెమో అన్నది మనకి ఆన్లైన్లో ఏ విధంగా లాగిన్ అవ్వాలి, లాగిన్ అయిన తర్వాత మన మొబైల్ నెంబర్ ఏ విధంగా ఎంటర్ చేయాలి, మన డీటెయిల్స్ ఏ విధంగా ఫిల్ చేయాలి, ప్రతి ఒక్క డీటెయిల్స్ కూడా చాలా క్లియర్గా నేనైతే చెప్పడం జరిగిందండి. ఒకసారి ఈ వీడియో మీరు పూర్తిగా చూసినట్లయితే ప్రతి నెల కూడా మీ అంతటా మీరే స్వయంగా లక్కీ డిప్లో పాల్గొనవచ్చు. ఎటువంటి ఇంటర్నెట్ షాపులకు కానీ లేదా మీ సేవా సెంటర్లకు కానీ ఇటువంటి వాటికి ఎక్కడ కూడా మీరు అక్కడికి వెళ్ళి ఇటువంటి ఇబ్బంది పడనవసరం లేదు. అదేవిధంగా పక్క వాళ్ళ యొక్క అంటే హెల్ప్ తీసుకుని టికెట్లు మాకు బుక్ చేయండి, మేము తిరుమల వెళ్దాం అనుకుంటున్నాం, ఈ లక్కీ డిప్లో పాల్గొందాం అనుకుంటున్నాం, ఏ విధంగా టికెట్ బుక్ చేసుకోవాలో మాకు తెలియదు, మీరు చేయండి అని పక్క వాళ్ళని కూడా మీరు రిక్వెస్ట్ చేయని అవసరం లేదండి. ఎందుకంటే ఈ వీడియో అన్నది ప్రతి సామాన్యుడికి కూడా చాలా ఈజీగా అర్థమయ్యే విధంగా నేను ఈ వీడియో డెమో అయితే చేయడం జరిగిందండి. ఇందులో మనకు ప్రధానంగా చెప్తున్నానండి, ప్రతి నెల కూడా టీటీడీ వారు రిలీజ్ చేస్తున్నటువంటి ఈ ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్లో మనకి ఒక అంటే ఒక మంత్కి వచ్చేసి అంటే తక్కువలో తక్కువ మనకి పదివేల వరకు ఉంటాయండి. అంటే ఎనిమిది వేల నుండి పదివేల వరకు ఉంటాయి. అంటే కొన్ని కొన్ని తిరుమల కొండపై జరుగుతున్నటువంటి కొన్ని స్పెషల్ డేస్ మినహాయించి టికెట్లు అన్నది టీటీడీ వారు రిలీజ్ చేయడం జరుగుతుంది. కాకపోతే ఈ లక్కీ డిప్లో మనకి కొన్ని లక్షల మంది పాల్గొనడం జరుగుతుందండి. ఇదంతా కూడా లాటరీ పద్ధతిలో ఎంపిక చేస్తారండి. ఇక్కడ ఇందులో ఎటువంటి మోసం కానీ చీటింగ్ కానీ లేదా చాలామంది అంటూ ఉన్నారండి, మేము గత రెండు సంవత్సరాల బట్టి లక్కీ డిప్లో పాల్గొంటున్నామండి, మేము సెలెక్ట్ అవుతలేదు, మాకంటూ నిన్న లక్కీ డిప్లో పాల్గొన్న వారికి సెలెక్ట్ అవుతున్నారు అంటారండి. ఎందుకంటే లక్కీ డిప్ అన్నదే అందులో ఉందండి. లక్ ఉన్న వారికి మాత్రమే స్వామివారి యొక్క దర్శనం మొదటి గడప వరకు వెళ్ళొచ్చు. అదేవిధంగా తిరుమల కొండపైన శ్రీవారికి జరుగుతున్నటువంటి ఈ ఆర్జిత సేవల్లో నేరుగా మనం పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. దాదాపుగా మనకి ఈ సేవలో సెలెక్ట్ అయినటువంటి శ్రీవారి భక్తులు అంతరాలయంలో అంటే మనకి స్వామివారి యొక్క మొదటి గడప దగ్గరలో మనకి ముప్పై నిమిషాల నుండి నలభై ఐదు నిమిషాల వరకు కూడా అక్కడ కూర్చుని స్వామివారికి జరుగుతున్నటువంటి సేవల్లో అయితే మనం పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. దాదాపుగా మనం ఆ ఆలయంలో కూర్చోవచ్చు. తర్వాత స్వామివారిని దర్శించుకోవడానికి అయితే సుమారుగా మనకి పది నిమిషాల సమయం వరకు కూడా స్వామివారు మన ఎదురుకుంటా కనిపిస్తూ ఉంటారు కాబట్టి దగ్గరగా వెళ్ళి దర్శించుకోవడానికి సమయం ఉంటుందండి. ఎందుకంటే మిగిలినటువంటి స్వామివారు దర్శించుకునేటువంటి సేవలు ఏ అయితే ఉన్నాయో అంటే మూడు వందల రూపాయల స్పెషల్ ఇంటి దర్శన టికెట్లు కానీ, లేదా అంగప్రదక్షిణ టికెట్లు కానీ, కొన్ని విఐపి బ్రేక్ దర్శనాలు కానీ, ఇటువంటి అన్నీ కూడా మనం స్వామివారిని మొదటి గడప వరకు వెళ్ళి దర్శించుకోవడానికి అవకాశం ఉండదండి. ఎందుకంటే మూడు వందల రూపాయల స్పెషల్ ఇంటి దర్శనం కానీ, లేదా స్వామివారికి ఆర్జిత సేవ కేటగిరీ అంటే ఇంకో కేటగిరీ ఉంటుందండి స్వామివారికి ఆర్జిత సేవలు. ఇందులో అయితే మనకి కళ్యాణం, ఉంజల సేవ, సహస్ర దీపాలంకరణ, ఆర్జిత బ్రహ్మోత్సవం ఉంటాయి. ఇవి కూడా మనం స్వామివారిని జయ విజయాల దగ్గర నుండి మాత్రమే దర్శించుకుంటాం. అదేవిధంగా సర్వదర్శనం కూడా మనం అక్కడి నుంచే స్వామివారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. తర్వాత ఇవన్నీ కేటగిరీ అంతా అయిపోయిన తర్వాత మనకి ఆర్జిత సేవలో అయితే నేను చెప్పినటువంటి మొదటి గడప దర్శనంలో అయితే ఈ నాలుగు రకాల సేవలు ఉంటాయండి. ఇవి నాలుగు రకాల సేవలు స్వామివారి దగ్గరికి వెళ్ళి అక్కడ స్వామివారి జరుగుతున్నటువంటి కార్యక్రమాలు నేరుగా మన కళ్ళారా చూడవచ్చు. ఇది ఏ విధంగా బుక్ చేసుకోవాలి అనేటువంటి విషయానికి వస్తే ఇప్పుడు చెప్తున్నా అండి. మీ యొక్క మొబైల్స్ కానీ లేదా మీ యొక్క ల్యాప్టాప్లు కానీ మీ దగ్గర ఎటువంటి టెక్నాలజీ అందుబాటులో ఉందో, అంటే ఇంటర్నెట్కి సంబంధించినటువంటి టెక్నాలజీ ఎటువంటిది అందుబాటులో ఉందో అది మీరు తీసుకోండి. కొంతమంది ఏంటంటే ట్యాబ్లు ఉంటాయి, కొంతమంది దగ్గర ల్యాప్టాప్లు ఉంటాయి, కొంతమంది దగ్గర సిస్టమ్లు ఉంటాయి, కొంతమంది దగ్గర మొబైల్స్ ఉంటాయి. కాబట్టి మీకు నచ్చినటువంటి మీరు ఏది వాడుతున్నారో అది ఓపెన్ చేసి T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి అంటే గూగుల్లోని మీరు టైప్ చేయండి T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మీరు ఓపెన్ చేయండి. ఓపెన్ చేయగానే అలా ఓపెన్ చేసిన పర్వాలేదు, టీటీడీ ఆన్లైన్ అని ఓపెన్ చేసిన పర్వాలేదు, మీరు ఎలా ఓపెన్ చేసినా కూడా స్టార్టింగ్గా మనకి ఆ వెబ్సైట్ నేమ్ అయితే ఓపెన్ అవుతుందండి. ఓపెన్ చేసిన తర్వాత హోమ్ పేజ్ అయితే ఈ విధంగా కనిపిస్తూ ఉంటుంది.
హోమ్ పేజ్ చూసారు కదండి, ఈ విధంగా మనకి చాలా క్లియర్గా కనిపిస్తుంటుంది. అక్కడ మీ మొబైల్ నెంబర్ని ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత ఓటీపీని అయితే అడగడం జరుగుతుంది. ఓటీపీ అన్నది మీరు ఏ మొబైల్ నెంబర్ అయితే ఇచ్చారో ఆ మొబైల్ నెంబర్కి నేరుగా ఓటీపీ అయితే రావడం జరుగుతుందండి. ఓటీపీ వచ్చిన తర్వాత ఆ ఓటీపీని అక్కడ ఎంటర్ చేస్తే మీరు డైరెక్ట్గా హోమ్ పేజ్లోకి లాగిన్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. లాగిన్ అయిన తర్వాత మనకి ఇక్కడ రెండు విధాలుగా ఉంటుందండి. ఒకటి మనకి రైట్ సైడ్ చూసినట్లయితే తిరుపతి లేటెస్ట్ అప్డేట్స్ అన్నది మనకి స్క్రోల్ అవుతూ ఉంటుంది. ఒక రైట్ సైడ్ చిన్న బాక్స్ లాంటిది, అందులోని అందులో మనకి Tirumala Tirupati Arjitha Seva electronic dip అని ఉంటుందండి. మీరు అక్కడ అక్కడ క్లిక్ చేసినా పర్వాలేదు. ఇక్కడ హోమ్ పేజ్లో మనకి లోగోస్ కనిపిస్తూ ఉంటాయి కదా, అంటే మూడు వందల రూపాయల స్పెషల్ దర్శనానికి ఒక లోగో, ఈ ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్ ఒక లోగో, అదేవిధంగా అకామిడేషన్ ఒక లోగో, ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి లోగోలు. మీరు అక్కడ క్లిక్ చేసినా పర్వాలేదు, అక్కడ ప్రెస్ చేయండి, ఇక్కడ కానీ అక్కడ కానీ ప్రెస్ చేయండి, రెండు దిక్కులు కూడా ఒకటే. ప్రెస్ చేసిన తర్వాత మనకి ఒక అప్లికేషన్ లాంటిది ఓపెన్ అవుతుందండి. అందులో మనకి ముందుగా మన మొబైల్ నెంబర్, ఈమెయిల్ ఐడి ఇచ్చిన తర్వాత కంట్రీ అంటే మనం ఇండియాలో ఉన్నామా అదర్ స్టేట్లో ఉన్నామా అన్నది ఉంటుంది కాబట్టి అక్కడ క్లిక్ చేసిన తర్వాత మీ యొక్క స్టేట్ ఏదైతే ఉందో నాది ఆంధ్రప్రదేశ్ కాబట్టి నేను ఆంధ్రప్రదేశ్ అని ఎంటర్ చేస్తానండి. ఎంటర్ చేసిన తర్వాత నా యొక్క మెయిన్ టౌన్ ఏదైతే ఉందో పిఠాపురం కాబట్టి నేను పిఠాపురం ఇచ్చాను. దాని తర్వాత మనకి ఇక్కడ పిన్ నెంబరు, మన యొక్క మండలానికి ఒక పిన్ నెంబర్ ఉంటుంది కాబట్టి మా పిన్ నెంబర్ కూడా నేను అక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఈ డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసిన తర్వాత ఒక మొబైల్ నెంబర్ లాగిన్ ఐడి మీద మ్యాక్సిమం ఇద్దరు వరకు వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. భార్యాభర్త కానీ, ఫ్రెండ్స్ కానీ, స్నేహితులు కానీ స్నేహితులు కానీ లేదా అన్నదమ్ములు కానీ ఎవరైనా కావచ్చు. లేదా సింగిల్గా మీరు పాల్గొనేటువంటి ఉద్దేశం ఉన్నా కూడా సింగిల్గా అయినా వెళ్ళొచ్చు. ఇక్కడ చూసినట్లయితే నెంబర్ ఆఫ్ పర్సన్స్ అని ఉంటుంది. అక్కడ క్లిక్ చేస్తే ఒకటి రెండు అని ఓపెన్ అవుతుందండి. మీరు ఇద్దరు అయితే ఇద్దరని నొక్కండి, ఒకరైతే ఒకరిని నొక్కండి. నొక్కిన తర్వాత ముందుగా మీ యొక్క పేరు అయితే ఎంటర్ చేయాలి, పూర్తి పేరు. దాని తర్వాత మేల్ అయితే మేలు, తర్వాత మీ ఏజు, దాని తర్వాత ఐడి ప్రూఫ్ ఆధార్ కార్డు కాబట్టి ఆధార్ కార్డు ఇవ్వండి. దాని తర్వాత ఆధార్ కార్డు నెంబర్ ఇవ్వండి. సెకండ్ పర్సన్ యొక్క డీటెయిల్స్ కూడా సేమ్ అదే విధంగా మీరు ఫిల్ చేయాలి. చేసిన తర్వాత అక్కడ మీరు కంటిన్యూ అని కొట్టండి. కొట్టిన తర్వాత మనకి ఈ లక్కీ డిప్లో పాల్గొనడానికి ఈ లక్కీ డిప్లో పాల్గొనడానికి కావాల్సినటువంటి మనకి ఈ ఆర్జిత సేవలకు సంబంధించినటువంటి నాలుగు రకాల సేవలు అయితే పైన కనిపిస్తుంటాయండి. సుప్రభాత సేవ, తోమల సేవ, అష్టదళ పాద పద్మారాధన, అర్చన. అదేవిధంగా ఈ సేవలు అన్నవి అమౌంట్ కూడా అక్కడ చాలా క్లియర్గా కనిపిస్తుంటుందండి. సుప్రభాత సేవకైతే నూట ఇరవై రూపాయలు, అష్టదళ పాదపద్మారాధనకి అయితే పన్నెండు వందల యాభై రూపాయలు, తోమల సేవకైతే రెండు వందల ఇరవై రూపాయలు, అర్చనకి రెండు వందల ఇరవై రూపాయలు ఉంటుందండి అమౌంట్. తర్వాత ఏ డే అన్నది కూడా అక్కడ చాలా క్లియర్గా ఉంటుంది, ఎంతమంది సెలెక్ట్ అవుతారు అన్నది అన్ని డీటెయిల్స్ టోటల్ కూడా మనకి ఇక్కడే కనిపిస్తుంటాయండి. తర్వాత మనకి ఏ మంత్కి ఓపెన్ అయింది అన్నది కూడా కనిపిస్తుంది ఉంటుంది. మన జూలై నెలకి మీరు ఇక్కడ ఓపెన్ చేసుకుంటారు కాబట్టి జూలై నెలకి సంబంధించిన క్యాలెండర్ ఓపెన్ అవుతుందండి. ఇక్కడ సేవలు అన్నది చాలా క్లియర్గా ఉన్నాయి చూడండి. ఒకరోజు కొన్ని సేవలు, ఒకరోజు కొన్ని సేవలు ఉన్నాయి. కొన్ని సేవలు అయితే కంటిన్యూగా ఆ వీక్ అంతా ఉన్నాయండి. ఇప్పుడు సుప్రభాత సేవ ఉందండి, సుప్రభాత సేవ అంతా ఆ వీక్ అంతా ఉంది. తర్వాత కొన్ని తోమల సేవ కానీ అష్టదళ పద్మనారాధన కానీ కొన్ని డేట్లోని కొన్ని రోజుల్లోని మాత్రమే ఉన్నాయి. అవన్నీ కూడా నెంబర్ ఆఫ్ టికెట్స్ కూడా మనకి మా రైట్ సైడ్ ఎండింగ్ కాలంలో కనిపిస్తుంటుందండి. అక్కడ కూడా మీరు చాలా క్లియర్గా చూడొచ్చు. కాకపోతే నేను ఇచ్చేటువంటి మీకు అడ్వాంటేజ్ అడ్వైజ్ ఏంటంటే మీరు జూలై మంత్ అంతా కూడా సెలెక్ట్ చేసుకోండి. ఎందుకంటే మీరు ఏ నెల వెళ్ళాలనుకున్నా సరే ఆ నెల అంతా కూడా మీరు సెలెక్ట్ చేసుకోండి. ఎందుకంటే లక్కీ డిప్ అన్నది ఒక రోజుకి మాత్రం వేయకండి. ఆ నెల అంతా మీరు ఆప్షన్ కింద పెట్టుకుంటే ముప్పై రోజులు ముప్పై రోజుల్లో ఏదో ఒక రోజు మీరు ఈ లక్కీ డిప్లో సెలెక్ట్ అవ్వడానికి అవకాశం ఉంటుందండి. అదేవిధంగా ఈ నాలుగు రకాల సేవలు కూడా మీరు సెలెక్ట్ చేసుకోండి. చాలామంది ఏంటంటే సుప్రభాత సేవను ఒకటే సెలెక్ట్ చేసుకుంటున్నారు, అదేవిధంగా ఒకే డేట్ని కూడా సెలెక్ట్ చేసుకుంటున్నారు. అలా అంటే మనకి కాంపిటీషన్ ఎక్కువ కాబట్టి ఇక్కడ అంటే కొన్ని లక్షల మంది ఈ యొక్క లక్కీ డిప్లో పాల్గొంటున్నారు కాబట్టి మీకు లక్కీ డిప్లో సెలెక్ట్ అవ్వడానికి చాలా తక్కువ ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి మీరు ఉన్నటువంటి అన్ని అవకాశాలు కూడా ఉపయోగించుకోండి. అందుకని మనం ముప్పై రోజులు కూడా సెలెక్ట్ చేసుకోండి. అదేవిధంగా ఉన్నటువంటి నాలుగు రకాల సేవలు కూడా మీరు సెలెక్ట్ చేసుకోండి. ఈ నాలుగు రకాల సేవలు ఏ సేవ వచ్చినా కూడా మన అదృష్టం అండి. ఎందుకంటే అంత అద్భుతమైనటువంటి సేవలు ఇవన్నీ కూడా. సుప్రభాత సేవకు మించినటువంటి సేవ, తోమల సేవ, తోమల సేవకు మించినటువంటి సేవ, అష్టదళ పాదపద్మారాధన, ఈ మూడట్లు కట్టి మించినటువంటి సేవ అర్చన. కాబట్టి మీరు ఏ సేవను కూడా తక్కువగా వేయొద్దు. ఎందుకంటే స్వామివారిని మొదటి గడప వరకు వెళ్ళొచ్చు. స్వామివారికి జరుగుతున్నటువంటి ఈ సేవా కార్యక్రమంలో నేరుగా మనం పాల్గొనడానికి అవకాశం ఉంటుందండి. ఇలా సెలెక్ట్ చేసిన తర్వాత మనకి కన్ఫర్మేషన్ అడుగుతుంది. కన్ఫర్మ్ కొట్టిన తర్వాత మనకి మళ్ళీ ఒకసారి మన డీటెయిల్స్ ఇవన్నీ చూపించడం జరుగుతుందండి. అప్పుడు మీరు టోటల్గా మీరు సబ్మిట్ కొట్టండి. మీరు ఈ లక్కీ డిప్లో పాల్గొనడానికి కావాల్సినటువంటి రిజిస్ట్రేషన్ అయితే చాలా ఈజీగా కంప్లీట్ అవుతుంది. అదేవిధంగా మనకి లక్కీ డిప్లో మనం సెలెక్ట్ అయ్యామా లేదా అనేటువంటి విషయం ఎప్పుడు తెలుస్తుంది అంటే మనకి ప్రతి నెల కూడా పద్దెనిమిదో తారీఖు నుండి ఇరవై తారీఖు వరకు కూడా ప్రతి నెల కూడా ఈ లక్కీ డిప్కి సంబంధించినటువంటిది ఆప్షన్ అన్నది ఓపెన్ అవుతుంటుందండి. పద్దెనిమిదో తారీఖు ఉదయం పది గంటల నుండి ఇరవై తారీఖు ఉదయం పది గంటల వరకు కూడా ఈ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. ఇలాగ రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిన తర్వాత మనకి ఇరవై తారీఖున మధ్యాహ్నం పన్నెండు తర్వాత ఈ లక్కీ డిప్లో సెలెక్ట్ అయినటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి మాత్రం ఎస్ఎంఎస్ అన్నది నేరుగా వాళ్ళ మొబైల్కి రావడం జరుగుతుందండి. కొన్ని టెక్నికల్ ఎర్రర్ వల్ల కనుక మెసేజ్ కనుక రాకపోతే మీరు నేను ఏ విధంగా చెప్పానో లాగిన్ అవ్వడం, వెబ్సైట్లోకి లాగిన్ అవ్వడం ఏ విధంగా చెప్పానో సేమ్ అదే విధంగా మీ మొబైల్ నెంబర్తో ఎంటర్ చేసి లాగిన్ అవ్వండి. లాగిన్ అయిన తర్వాత మనకి హిస్టరీ అని ఉంటుంది. హిస్టరీలో ఒకసారి చెక్ చేయండి. చాలా క్లియర్గా ఆప్షన్స్ అన్ని కనిపిస్తూ ఉంటాయి. లక్కీ డిప్ అని కూడా కనిపిస్తుంటుంది కాబట్టి అక్కడ మీరు క్లిక్ చేస్తే మీరు లక్కీ డిప్లో సెలెక్ట్ అయ్యారా లేదా అనేటువంటి ఇన్ఫర్మేషన్ అయితే చాలా క్లియర్గా ఉంటుందని అక్కడ చూసుకోండి. ఒకవేళ సెలెక్ట్ అవుతే మట్టుకి మనకి అమౌంట్ కట్టడానికి ఇరవై రెండవ తారీఖున మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు కూడా అవకాశం ఇవ్వడం జరుగుతుంది. అంటే ఇరవై తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఇరవై రెండవ తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు కూడా ఈ లక్కీ డిప్లో సెలెక్ట్ అయినటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీకు వచ్చినటువంటి సేవకు తగ్గటువంటి అమౌంట్ అన్నది ఆన్లైన్లో మీరు కట్టవలసి ఉంటుందండి. ఇలా కట్టిన తర్వాత మాత్రమే పూర్తిగా సేవలో పాల్గొన్న పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. ఇందులో మీ ఆధార్ కార్డులో డీటెయిల్స్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. అంటే లక్కీ డిప్లో సెలెక్ట్ అయిన తర్వాత అమౌంట్ కట్టేటువంటి ప్రాసెస్.
తర్వాత మీ పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు అయితే ఎంటర్ చేయాలండి. చేసిన తర్వాత అమౌంట్ అన్నది మీరు ఆన్లైన్లోనే కట్టవలసి ఉంటుంది. అంటే యూపీఐ కానీ ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా కూడా టీటీడీకి సంబంధించిన వెబ్సైట్ వెబ్సైట్లోకి లాగిన్ అయిన తర్వాత మీరు నేరుగా టీటీడీ దేవస్థానం వరకు అమౌంట్ అయితే కట్టవలసి ఉంటుంది. కాబట్టి ఇలా కట్టిన తర్వాత మాత్రమే మీరు పూర్తిగా ఈ ఆర్జిత సేవల్లోకి పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. ఇందులో మీరు పూర్తిగా సంప్రదాయ వస్త్రంలోనే మాత్రమే పాల్గొనాలండి. పన్నెండు సంవత్సరాల లోపున్నటువంటి మీ పిల్లల్ని ఈ సేవలోకి అయితే తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. తర్వాత సేవలో తీసుకెళ్తున్నటువంటి ఒక్కొక్క సేవకి ఒక ఇంత ఎగస్ట్రాగా మీకు లడ్డూస్ ఇవ్వడం జరుగుతుంది. కొన్ని సేవలో అయితే మీకు ఉత్తరాయం, ఆడవారికి బ్లౌజ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మిత్రులు ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోండి. అదేవిధంగా మన ఛానల్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. నేను చెప్పేటువంటి విధానం కూడా మీకు అర్థమై ఉంటే కామెంట్ చేయండి. మన వీడియోని లైక్ చేయండి. ఓం నమో వెంకటేశాయ.